హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ చామంతి ఇలా చేస్తుంది, నా కన్నీళ్లతో మా అమ్మను ఒప్పించాలనుకున్నాను, ఇది వచ్చింది నా ప్లాన్ని మొత్తం ఫ్లాప్ చేసింది. నా కన్నీళ్లకు మా అమ్మ తప్పకుండా హారం ఇస్తుందని నాకు తెలుసు. బిడ్డ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. అలాంటిది ఇప్పుడు నా కన్నీళ్లతో బాధతో చెప్పాను కదా. ఇక మా అమ్మ నైట్ అంతా నిద్రపోకుండా నా గురించి ఆలోచిస్తుంది. ఆ తర్వాత చామంతికి తెలియకుండా నాకు హారాన్నిస్తుంది. నాకు తెలుసమ్మా, నీ గురించి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మేం సంతోషంగా బ్రతకాలని నువ్వెంత కష్టమైనా పడతావు. నువ్వే మనసు మార్చుకొని ఆ హారాన్ని నాకు ఇస్తావమ్మా అనుకుంటూ ఇక రోజా నవ్వుతుంటే ఇంతలో రమాదేవి చూసి, ఇదేంటి రోజా ఇంతగా నవ్వుతుంది, అసలు రోజాకి ఏమైనా పిచ్చి పట్టిందా అనుకుంటూ రమాదేవి రోజా దగ్గరికి వెళ్ళగానే, ఏంటి రోజా ఎందుకు అంతగా నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నానంటే అత్తయ్య, ఆ రాజమణిహారం త్వరలోనే నా చేతికి రాబోతుంది. అసలు ఎలా వస్తుంది రోజా? అయినా రాజమణిహారం నీ దగ్గర లేదు కదా. లేదు కాబట్టి నా దగ్గరికి వస్తుందని చెప్తున్నాను అత్తయ్య. ఇక రమాదేవి మనసులో, ఇదేంటి ఈ రోజా ఇలా మాట్లాడుతుంది, హారం లేకుండానే హారం వస్తుందంటుంది. దీని కాన్ఫిడెన్స్ చూస్తుంటే రాజమణిహారం తీసుకొచ్చేలా ఉంది. ఇది తీసుకొస్తే వీళ్ళిద్దరికీ రిసెప్షన్ చేయాలి, మరి దీక్ష పరిస్థితి ఏంటి అని రమాదేవి ఆలోచిస్తుండగా, ఏంటత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు? మీకు కావాల్సింది రాజమణిహారం కదత్తయ్య, త్వరలోనే మీకు ఇచ్చేస్తాను. మీరు కూడా రిసెప్షన్కి కావాల్సిన ఏర్పాట్లు రెడీ చేయండి. అలాగే రోజా అనుకుంటూ రమాదేవి వెళ్ళగానే ఇక రోజా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇటు ఏమో ప్రేమ్ కోపంతో, ఇదేంటి చామ్ యశ్వంత్తో మాట్లాడుతుంది, అసలు చామ్ యశ్వంత్తో మాట్లాడుతుంటే నేను సహించలేకపోతున్నాను. చామ్ నాది, నాకు మాత్రమే సొంతం, నాతోనే మాట్లాడాలి, ఎవరితోనూ మాట్లాడద్దు. అదేంటో చామ్ ఆ యశ్వంత్తో మాట్లాడుతుంటే అసలు నేను భరించలేకపోతున్నాను. ఇదేనేమో పిచ్చి ప్రేమంటే. ఇప్పుడు నేను రోమియోట్గా ప్రేమ కథలో ఉంటానా అని ప్రేమ్ ఆలోచిస్తుండగా ఇంతలో చామచి, ఏంటి బాబు ఏం ఆలోచిస్తున్నారు, పదండి కాలేజ్కి టైం అయింది, వెళ్ళాలి కదా. అవును చామ్ పద. అవును బాబు, నీ రిహార్సల్స్ ఎక్కడి దాకా వచ్చాయి? నువ్వు బాగా యాక్టింగ్ చేస్తేనే నీతో చేస్తాను బాబు, లేకపోతే ఎస్తో చేస్తాను. ఏంటి చామ్ అలా మాట్లాడుతున్నావు, అంటే నాతో కాకుండా ఎస్తో చేయాలనిపిస్తుందా? అయ్యో బాబు, ఎందుకంతలా జెలసి ఫీల్ అవుతున్నారు? నేను యష్తో ఉండడం మీకు ఇష్టం లేదా బాబు? అంటే అదే చామ్, నాకెందుకు జెలసి? అంటే ఏ అబ్బాయిని నమ్మకూడదు కదా, సేఫ్టీగా నువ్వు ఉండాలి కదా, నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత నాది కదా, అందుకే అలా మాట్లాడుతున్నాను. అయ్యో బాబు, ఎవరితో ఎలా ఉండాలనో ఎలా మాట్లాడాలనో నాకు బాగా తెలుసు బాబు, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. అయినా యష్ చూస్తుంటే అలా అనిపించట్లేదు, చాలా మంచి వ్యక్తిలా అనిపిస్తున్నాడు.
అయ్యో చామ్, యష్ గురించి తీయొద్దని చెప్పాను కదా, వాని మనసులో ఏముందో నీకేం తెలుసు? ఏంటి బాబు అలా మాట్లాడుతున్నారు? ఆయన నా మనసులో ఆయనకేముంటుంది? ఈ మధ్య మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, చాలా టెన్షన్ పడిపోతున్నారు. ఒకసారి హాస్పిటల్కి వెళ్తాం పద బాబు. ఇక ప్రేమ్ మనసులో, చామ్ నీ గురించి టెన్షన్ పెట్టుకుంటున్నాను, నువ్వు ఆ యశ్వంత్తో ఉండడం ఇష్టం లేకనే కదా నేను ఇక్కడ టెన్షన్ పడిపోతున్నాను. సరే బాబు పద పద, కాలేజ్కి టైం అవుతుంది. ఇక కాలేజ్కి వెళ్ళగానే యశ్వంత్ చాలా సంతోషపడుతూ, ఎలాగైనా సరే చామంతితో నేనే పార్టిసిపేట్ చేయాలి, ఎందుకో తెలియదు కానీ చామంతిని అలాగే చూడాలనిపిస్తుంది, తనతోనే మాట్లాడాలనిపిస్తుంది అని అనుకుంటుండగా ఇంతలో చామంతి వచ్చి, యష్ ఎలా ఉన్నావు, బాగానే ప్రాక్టీస్ చేసావా? చేశాను చామంతి. ఇంతలో సార్ రాగానే ఇక యశ్వంత్ సరిగా చెప్పకపోవడంతో ప్రేమ్ చామంతిని చూస్తూ అలాగే చెప్పడంతో, ప్రేమ్ సార్ మీరు చాలా బాగా చెప్తున్నారు, ఒకసారి స్టేజీ మీద ఇద్దరు యాక్టింగ్ చేయండి, అప్పుడే కదా నాకు తెలుస్తుంది అని అనేసరికి ఇక ప్రేమ్ సంతోషంతో, సమయం అవుతుంది, ఇక నేను వెళ్ళాలి. అయ్యో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏం చెప్పాలనుకుంటున్నావో ఇప్పుడు చెప్పు. నీ పరిచయం నాకొక వరం, నాకు ఇంత చోటివ్వు, నీతో జీవితాంతం ఉంటాను. జూలియట్, నా మనసులో నువ్వు శాశ్వతంగా నిలిచిపోయావు. ఇక ప్రేమ్ చామ్ని పట్టుకొని, నీతో ఎన్నో రాత్రులు గడుపుతున్నాను, నీతో ఒక అద్భుతం కావాలి, నువ్వు నా ఊపిరివి, నువ్వు లేని నా జీవితం శూన్యం అనుకుంటూ ఇక ప్రేమ్ చామంతిని కళ్ళు పెట్టి చూస్తుంటే చామంతి కూడా ప్రేమ్ మాయలో పడిపోతుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉంటుంటే ఇక క్లాప్స్ కొట్టేసరికి ఇక చామంతి సంతోషంతో ఇక తన చైర్లో కూర్చుంటుంది. ఇదంతా చూసి యశ్వంత్ భరించలేకపోతాడు. ఇటేమో నిషా కోపంతో, అయినా ఈ పనిదానికి నా కాబోయే భర్త దొరికిందా? అయినా ఈ ప్రేమ్ కూడా చామ్ వైపే చూస్తున్నాడు, చాలా ఎఫర్ట్స్ పెట్టుకున్నాడు అన్నాడు కదా, కొంపతీసి ఈ పనిదాంతో కూడా పెట్టుకున్నాడా? అసలు ఈ పని మనిషి కాలేజీకి రావడం నచ్చట్లేదు, అలాంటిది ప్రతిసారి దీన్నే మెచ్చుకుంటున్నాడు. ఇక నేను భరించలేకపోతున్నాను. ఏం చేసైనా సరే దీన్ని కాలేజ్ నుంచి బయటికి వెళ్ళగొట్టాలి, అప్పుడే కదా నాకు మనశ్శాంతి. ఇక ప్రేమ్ కూడా నా వలలో పడిపోతాడు. ఏం చేయాలి అసలు? అయినా దీనికి ఎంత ధైర్యం, నా కాబోయే భర్తని టచ్ చేస్తుందా అనుకుంటూ నిషా చామంతి దగ్గరికి రాగానే, ఏంటి నా భర్తతో జూలియట్గా ఎలా చేయబుద్దైంది? ప్రేమ్ నా కాబోయే భర్త, అయినా నీకెంత ధైర్యమే, నా భర్తను ఎలా టచ్ చేయబుద్దైంది? అయినా నువ్వు ఒక పనిదానివి కదా, ఎంతమందితో ఎఫైర్స్ పెట్టుకున్నావో అని అనేసరికి ఇక చామంతి కోపంతో నిషా చెంప పగలగొట్టి, అసలు నీకు బుద్ధుందా? నువ్వు ఒక మనిషివేనా? అసలు నువ్వు ఆడదానివేనా? ఆడదాని లెక్క మాట్లాడుతున్నావా? అయినా నేనెందుకు ప్రేమ్ బాబును ప్రేమిస్తాను? ప్రేమ్ బాబు అంటే నాకు ఒక అభిమానం అంతే. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు.
అలాంటి బుద్ధి నీకుంటుంది. నువ్వనుకున్నావు కాబట్టి నీకే అలాంటి నీచమైన బుద్ధులుంటాయి. అసలు నీకు ఎంత ధైర్యమే? అసలు నేనంటే ఎవరనుకున్నావే? నువ్వు ఎవరైతే నాకేంటి, నేను చదువుకోవడానికి వచ్చాను. ప్రేమ పెళ్ళిళ్ళు అంటే నాకు నచ్చవు. ఇలాంటి విషయాలు మీ ఇంట్లో నచ్చుతాయి కావచ్చు, మా ఇంట్లో నడవవు. ఇలా గొడవ పడుతుండగా ఇంతలో యశ్వంత్ చూసి ఇక నిషా దగ్గరికి వచ్చి, ఏంటి నిషా ఎందుకు ఇలా చేస్తున్నావు? మయూరిపై ఎందుకు ఇంత ద్వేషం పెంచుకుంటున్నావు? ఎందుకంటే నా కాబోయే భర్తని టచ్ చేసింది, అందుకే నేను సహించలేకపోతున్నాను. అది జస్ట్ రిహార్సల్స్ మాత్రమే నిషా, కాస్త అర్థం చేసుకో. ఏదైనా సరే యశ్వంత్, నా భర్త జోలికి వస్తే మర్యాదగా ఉండదు అనుకుంటూ నిషా వెళ్ళిపోగానే ఇక చామంతి ఏడుస్తుంటే యశ్వంత్ చూసి, మయూరి ఎందుకు ఏడుస్తున్నావు? మా చెల్లెలు ఒక్కొక్కసారి ఇలా సైకోగా ప్రవర్తిస్తుంది, నువ్వేం పట్టించుకోకు. ఎందుకంటే తన ఇష్టమైన వాళ్ళని పట్టుకుంటే తనకు అసలు నచ్చదు. ఏడవకు మయూరి, ఊరుకో అని యశ్వంత్ ఓదార్స్తుంటే ఇదంతా ప్రేమ్ చూసి, వీడేంటి నా చామ్ దగ్గరికి వస్తున్నాడు? నేనేమో నా చామ్కి కాపలాగా ఉన్నాను, వీడేంటి నా చామ్కి కాపలా ఉన్నాడు అని ప్రేమ్ వెళ్తుండగా ఇంతలో నిషా వచ్చి, చూడు ప్రేమ్, ఇంకొకసారి ఆ చామంతితో ఉంటే మంచిగుండదు. ఏంటి నిషా ఏం మాట్లాడుతున్నావు? తను స్టూడెంట్ మాత్రమే, అర్థమైందా? అది నాకు నచ్చదని చెప్తున్నాను కదా, తనతో మాట్లాడద్దు, అసలు తన వైపు చూడద్దు. నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నాను సార్. క్లాసెస్ చెప్పేటప్పుడు కూడా తన వైపు చూస్తున్నారు. మీరు అప్పుడు చెప్పారు కదా చాలామందితో ఎఫైర్ పెట్టుకున్నానని, కొంపతీసి ఈ పందాంతో కూడా ఎఫైర్ పెట్టుకున్నారా? ఇక ప్రేమ్ కోపంతో, నిషా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ఏంటి సార్ నేను అన్న దాంట్లో ఏం తప్పుంది? మీరు అప్పుడే కదా అన్నారు చాలామందితో ఎఫైర్ పెట్టుకున్నానని. అంటే అది నిషా, ఇప్పుడే చెప్తున్నాను సార్, మీరు కనుక చామంతితో ఉన్నట్టు తెలిసిందనుకో నేను రమాదేవి అత్తయ్యకి ఫోన్ చేసి చెప్తాను. ఇక ప్రేమ్ మనసులో, ఇదేంటి ఈ నిషా నన్ను ఇలా ఇరికించింది? కొంపతీసి నేను చామంతితో ఉన్న విషయం తెలిసిందంటే ఇక నన్ను కాలేజీకి కూడా వెళ్ళనివ్వదు, ఇక జీవితాంతం దూరంగా ఉండాలి. ఈ యశ్వంత్ చామంతిని వలలో వేసుకుంటాడు. ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? సరే నిషా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఇప్పుడు మీరు నాకు బాగా నచ్చారు సార్, నాకు తెలుసు సార్ మీరు నా మాట వింటారని, అందుకే కదా మీరంటే నాకు ఇష్టం. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.